రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచి రికార్డు సృష్టించిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి పదకొండు స్థానాలకు పరిమితమైంది. ఈ ఘోర పతనానికి వైసీపీ స్వయంకృతాపరాధాలు ఒకెత్తైతే ఐకమత్యంతో కూడిన కూటమి పోరాట పటిమ మరొకెత్తు అని అంటున్నారు. మూడు పార్టీలు కలిసి వైసీపీని పెద్ద దెబ్బే కొట్టాయి. ఈ క్రమంలో కూటమి ఫ్యూచర్పై బాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవును, ఏపీ రాజకీయాల్లో టీడీపీ, బీజేపీ, జనసేనతో కలిసి కూటమి సూపర్ సక్సెస్ అయిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో త్వరలో జమిలీ ఎన్నికలు అని అంటున్నారు. అలా కాని పక్షంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో కూటమి ఫ్యూచర్పై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు హస్తిన వేదికగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్లో పాల్గొన్న సందర్భంగా చంద్రబాబు పలు కీలక విషయాలపై స్పందించారు. ఇందులో భాగంగా టీడీపీ తొలి నుంచి దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిందని, దేశాభివృద్ధి కోసం తమ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని, బీజేపీకి వాజ్పేయి పునాదులు వేస్తే నరేంద్ర మోదీ బలోపేతం చేశారని అన్నారు. ఇక రానున్న రోజుల్లో ప్రపంచంలో భారత్ రెండు మూడు స్థానాల్లో ఉంటుందని చెప్పిన చంద్రబాబు నరేంద్ర మోదీని తమ నాయకుడని, ఆయన నేతృత్వంలోనే ముందుకు వెళ్తామని తెలిపారు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఏపీలో ఇప్పటికే సమాయత్తమవుతున్నాయని చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఏపీ ఎన్నికల్లో ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారన్నారు. దానికి గల కారణం ఏపీలో గత ప్రభుత్వం పాలన పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, అసంతృప్తితో పాటు ఎన్డీఏ కూటమిపై జనానికి నమ్మకం, భరోసా కలిగించిందని తెలిపారు. ఎన్నికల ఫలితాలు ఏకపక్షంగా వస్తాయని తాము ముందే ఊహించామని, చరిత్రలో ఎన్నడూ లేని తీర్పు ఏపీ ప్రజలు ఇచ్చారని బాబు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే కూటమి ఫ్యూచర్పై బాబు స్పందించారు. ఇందులో భాగంగా కూటమిలో ఎలాంటి సమస్యలు లేవని, అందరూ కలిసికట్టుగా ముందు సాగుతున్నామని, ఈ కూటమి దీర్ఘకాలం కొనసాగుతుందని చంద్రబాబు స్పష్టం చేశారు.